నా పేరు నంబూరు కృష్ణవేణి అండి. మా భర్త పేరు నంబూరు శేషగిరిరావు గారు. 2 నెలల క్రితం గుండెపోటుతో మరణించారు. దానికి సార్ను కలిసామండి మేము. చాలా బాగా మాకు రెస్పాండ్ అయ్యారు. మేము మా కుటుంబానికి అండగా ఉండమని అడిగాము. ఖచ్చితంగా ఏ విధంగా సాయం చేస్తానని చెప్పారు. మా కుటుంబానికి అండగా ఉంటానని చెప్పారు. అంతేకాకుండా సార్ మమ్మల్ని అపాయింట్మెంట్ ఇచ్చింది కానివ్వండి, కలిసిన విధానం కానివ్వండి, నిజంగా చాలా ఉన్నతంగా ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని గురించి చెప్పడం, చూడడం అనేది చాలా బాగా నచ్చింది సార్ మాకు. పార్టీ గురించి చేసినందుకు నా భర్త నంబూరు శేషగిరిరావు గారి గురించి చాలాసార్లు అడిగారు. దానికి ఫలితంగా నా పిల్లలకి మాకు ఏదో ఒక దారి చూపిస్తామని చెప్పారు. పార్టీ అండగా ఉంటుందని చెప్పారు.